తిరుమల శ్రీవారి లడ్డు గత కొద్ది రోజులుగా ఈ శ్రీనివాసుని ప్రసాదమే దేశవ్యాప్తంగా ప్రధాన వార్తగా మారిపోయింది. లడ్డూ ప్రసాదంలో వినియోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు కూడా కలుస్తోందన్న ఆరోపణలపై తాజాగా ఏపీ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది కూడా. నిజానికి శ్రీవారి లడ్డూ గురించి తెలియని వారు ఉండరు. ఆ లడ్డూ మాధుర్యాన్ని చవిచూడని వారు కూడా ఉండరనే చెప్పాలి. ఈ నేపథ్యంలో అసలు ఆ లడ్డూకి అంత రుచి ఎలా వస్తుంది, దాన్ని ఎలాగైనా కాపీ చేయాలని చాలామంది చేసిన ప్రయత్నాలు ఎలా ఫలించకుండా పోయాయి, దాన్ని ఎలా తయారు చేస్తారు, దాని చరిత్ర ఏంటి ఓసారి చూద్దాం. తిరుమలలో శ్రీవారి దర్శనం ఎంత ముఖ్యమో ఆ తర్వాత లడ్డూ ప్రసాదం కూడా ప్రతి భక్తునికి అంతే ముఖ్యం. నిజానికి లడ్డూకి శతాబ్దాల చరిత్ర ఉంది. పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండున తీపి బూందీ పేరుతో ప్రారంభమైందని చెబుతారు. కాలక్రమంలో పంతొమ్మిది వందల నలభైలో లడ్డూగా మారింది. లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టం అనే పేరుతో పంతొమ్మిది వందల యాభైలో తొలిసారిగా టీటీడీ ధర్మకర్తల మండలి ఖరారు చేసింది. ఆ తర్వాత నుంచి తిరుపతి లడ్డు జగద్విఖ్యాతి పొందింది. లడ్డూ కొలమానంలో భాగంగా పడి అంటారు. లడ్డూలను తయారు చేసే వంటశాలను లడ్డూ పోటు అంటారు. ఇందులో పనిచేసే వారంతా మీరాసి వ్యవస్థ నుంచి వచ్చిన వైష్ణవ స్వాములే. అయితే లడ్డూ తయారీ విషయంలో వీరికి ఎలాంటి ప్రత్యేక శిక్షణ ఉండదు. సాధారణంగా సీనియర్ల నుంచి చూసి జూనియర్లు నేర్చుకుంటూ ఉంటారు. అయితే బూందీలో నెయ్యి కాచే సమయంలో కొంత శిక్షణ ఇస్తారు. లడ్డూ పట్టిన తర్వాత కొంతసేపు గాలికి ఆరనిచ్చి ట్రేలలో సర్దేస్తారు. ఆ తదుపరి స్వామికి గర్భాలయంలో నివేదించే లడ్డూ ప్రసాదం, అన్న ప్రసాదాలన్నింటినీ వైష్ణవ స్వాములే తయారు చేస్తారు. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే లడ్డూ ప్రసాదాన్ని స్వామివారికి నివేదిస్తారు. అలా నివేదించిన లడ్డూలను తిరిగి భక్తులకిచ్చే లడ్డూలలో కలుపుతారు. వాటినే ప్రసాదంగా అందజేస్తారు. ఇక లడ్డూల రకాల విషయానికి వస్తే సాధారణంగా నాలుగు రకాల లడ్డూలు స్వామికి నైవేద్యంగా పెడతారు. మొదటిది కళ్యాణం లడ్డు. దాన్నే మనం పెద్ద లడ్డు అని కూడా అంటాం. కళ్యాణ సమయంలో స్వామికి నివేదించి భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఆ తర్వాత ఆస్థానం లడ్డు. తిరుమలలో ఏటా ఆణివార ఆస్థానం, ఉగాది ఆస్థానం, దీపావళి ఆస్థానాలు జరుగుతుంటాయి. ఆ సందర్భంలో స్వామికి నివేదించే లడ్డు ఆస్థానం లడ్డు. స్వామికి ఇలాంటి విశేష పడి అయిన లడ్డూను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అలాగే ప్రసాదంగా విక్రయించే లడ్డూలు, వాటితో పాటు దర్శనం తర్వాత క్యూ లైన్లలో వచ్చే భక్తులకు ఇచ్చే చిన్న లడ్డు కూడా ఉంటాయి. ఇలా మొత్తం నాలుగు రకాల లడ్డూలు ఉంటాయి. సాధారణంగా స్వామికి తెల్లవారుజామున మొదటి గంటలో, అలాగే రాత్రి నివేదన సమయంలో కూడా చిన్న లడ్డూలనే నివేదిస్తారు.
ఈ చిన్న లడ్డూలను భక్తుల రద్దీని బట్టి ఒక్కోసారి లక్షన్నర వరకు, అలాగే బ్రహ్మోత్సవాలు వేసవి రద్దీ సమయాల్లో మూడున్నర లక్షల వరకు తయారు చేస్తారు. స్వామి దర్శనం చేసుకునే భక్తులకు కోరినన్ని లడ్డూలు ఇస్తున్నారు ఇప్పుడు. అలాగే దర్శనం చేసుకోలేని భక్తులు కూడా లడ్డూలు తీసుకోవచ్చు. అయితే వారు తమ ఆధార్ కార్డుని చూపించి కేవలం రెండు లడ్డూలు మాత్రమే తీసుకునేలా కొద్ది రోజుల క్రితం నిబంధనలు సవరించారు. ఈ లడ్డూ రుచి కేవలం తిరుమలకు మాత్రమే పరిమితం. ఎంతోమంది ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ఆ రుచి సాధ్యం కాలేదు. ఇదంతా స్వామి మహిమే అంటారు భక్తులు. ఇక పోటులో దిట్టం ప్రకారం ఐదు వేల ఒక వంద లడ్డూలు తయారు చేయడానికి మొత్తం ఎనిమిది వందల మూడు కేజీల ముడి సరుకును టీటీడీ వినియోగిస్తోంది. అందులో ఆవు నెయ్యి నూట అరవై ఐదు కేజీలు, శనగపిండి నూట ఎనభై కేజీలు, చక్కెర నాలుగు వందల కేజీలు, ముంతమామిడి పప్పు ముప్పై కేజీలు, ఎండు ద్రాక్ష పద్దెనిమిది కేజీలు, కలకండ ఎనిమిది కేజీలు, యాలకులు నాలుగు కేజీలు వినియోగిస్తారు. వీటిలో ఆవు నెయ్యి నాణ్యత, సువాసన అత్యంత కీలకం. రోజు టీటీడీ సుమారు పదహారు వేల కేజీల ఆవు నెయ్యిని వినియోగిస్తోంది. ఈ లడ్డూకున్న విశిష్టత, ప్రాధాన్యం దృష్టిలో పెట్టుకుని టీటీడీ దీనికి జిఐ ట్యాగ్ రిజిస్టర్ చేసింది. టీటీడీ తప్ప మరొకరు ఇలాంటి లడ్డూ తయారు చేయకూడదు, అమ్మకూడదు. రెండు వేల తొమ్మిదిలో పేటెంట్ కూడా పొందారు. పోస్టల్ శాఖ తిరుమల లడ్డూతో తపాలా స్టాంపును కూడా విడుదల చేసింది. ఇక లడ్డూ తయారీలో వినియోగించే స్వచ్ఛమైన సువాసన కలిగిన ఆవు నెయ్యి కోసం ఏటా సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడుతోంది టీటీడీ. ఏటా సుమారు పన్నెండు నుంచి పదమూడు కోట్ల లడ్డూలను విక్రయిస్తుంది. వీటి విక్రయాల ద్వారా ఏటా సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్జిస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఇక తిరుమలకు వెళ్లే భక్తులకు ప్రసాదం అంటే ఒక లడ్డూ మాత్రమే గుర్తొచ్చినా స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు వివిధ సందర్భాల్లో పెట్టే వివిధ రకాల ప్రసాదాల సంఖ్య సుమారు యాభై వరకు ఉంటుంది. వీటిల్లో లడ్డు, వడ ఈ రెండింటిది కూడా ప్రముఖ స్థానం. ఇక అన్నప్రసాదాల విషయానికి వస్తే ఉప్పు పొంగలి, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహార ఉంటాయి. వీటితో పాటుగా ఇతర ప్రసాదాల విషయానికి వస్తే దోశలు, అప్పాలు, కదంబం, నువ్వుల ప్రసాదం ఇలా చాలా ఉంటాయి. వాటితో పాటుగా ప్రతి ఆదివారం అమృత కలశం పేరిట విశేష ప్రసాదం కూడా ఉంటుంది. ఇక నిత్యహారతుల్లో పళ్ళు, డ్రై ఫ్రూట్స్, ఆవు పాలు ఇలా అనేక ప్రసాదాలు శ్రీవారికి ఉంటాయి.